Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం ఇరవై ఎనిమిదో భాగాన్ని వినేద్దాం. ఇద్దరూ కలిసి కుడికాలు ముందు పెట్టి ఒక్కో అడుగు వేస్తారు. మహి ఒక్కో అడుగు వేస్తూ ప్రతి అడుగుకు తన మనసులో తన విరాట్కి తన ప్రణా ప్రమాణాలు తను చేసుకుంటూ ఉంది. ఇలా ప్రతి అడుగు మహి తనకి తానుగా విరాట్తో ఒక్కో అడుగు వేస్తూ తనకి ప్రమాణాలు చేస్తూ ఉంది. ఆ తర్వాత తలంబ్రాలు పోయిస్తారు. ఇరువురి చేత కాలు వేలు తొక్కిస్తారు. తర్వాత అక్క నుండి కాస్త బయటికి వచ్చి అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. అదైన తర్వాత ఏదో శబ్దం వస్తే అందరూ వెనక్కి తిరిగి చూస్తారు. మండపంకి దగ్గరగా ఒక స్క్రీన్ పైన ఒక వీడియో ప్లే అవుతుంది. ఆ వీడియోలో మహీని కలవడానికి మధు హాస్పిటల్లో మహి ఉన్న ఐసీయూకి వెళ్ళిన రోజు వీడియో అది. అదేనండి, హాస్పిటల్లో యాక్సిడెంట్ అయిన రోజు మధు మహీతో మాట్లాడడానికి వెళ్ళిన వీడియో. అందరూ దాన్ని చూసి షాక్ అయ్యారు. మధు ఆ వీడియోలో మహీతో ఏదో మాట్లాడుతుంది. మాటలు వినపడలేదు, కేవలం అది వీడియో మాత్రమే. మహీకి అదంతా ఒక కలలాగా ఉంది. విరాట్కి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. వీడియో అయిపోతుంది. విరాట్ కోపంగా ఉంటాడు. అతని కళ్ళు ఎర్రగా అయిపోయాయి. అతని పిడికిలు బిగుసుకుంది. అతని దవడ కండరం టైట్ అయ్యింది. ఆ క్షణం అతనికి ఆ రోజు హాస్పిటల్లో ఎంత కోపం వచ్చింది అంత కోపంలోనే ఉన్నాడు. అతను సూరజ్ రుద్రాల వైపు చూస్తాడు. విరాట్, నేను చెప్పేది విను అని అంటాడు రుద్ర. మధు గుండె ఎవరికి పెట్టారు అని అడుగుతాడు విరాట్. రుద్ర భయంగా మహి వంక చూస్తాడు. ఆ క్షణం మహీకి కాస్త కాస్త అర్థమవుతుంది. అప్రయత్నంగా తన గుండెపైన చెయ్యి వేసుకుంటుంది. ఎవరు అని అంటాడు గట్టిగా విరాట్. రుద్ర ధైర్యం చేసి మహి అంటాడు. అంతే, మహి బ్లాంక్ అయిపోయింది, స్థాను అయిపోయింది. ఒక్క క్షణం తన బుర్ర పని చేయలేదు. అందరూ ఫ్రీజ్ అయిపోయారు. గౌతమ్, సీత భయంగా చూస్తూ ఉన్నారు. విరాట్కి పీక్స్కి వెళ్ళిపోయింది కోపం. అతను ఒక్కసారిగా మహీని తన ముందుకు లాగి చాచిపెట్టి కొడతాడు. మహి తూలి కింద పడిపోతుంది. అందరూ విరాట్ అని అరుస్తారు. అందరి వెనక అందరూ వంక వేలు చూపించి ఒక్క చూపు చూస్తాడు, చాలా సీరియస్గా, కోపంగా. మహి కళ్ళల్లో నీళ్లు. తనకి సగం అర్థమవుతుంది, సగం అర్థం కావట్లేదు. కింద పడిన మహీని భుజం పట్టుకుని పైకి లాగి గట్టిగా పట్టుకుంటాడు విరాట్. మహీకి చాలా నొప్పిగా ఉంది. తన బోన్స్ విరిగిపోతాయేమో అన్నంతగా పట్టుకుంటాడు. తనని అలాగే కోపంగా దగ్గరికి లాగుతాడు. అంటే నీ వల్లే నా మధు చనిపోయిందా అంటాడు. మహీకి ఒక్క ముక్క కూడా అర్థం కాదు. కానీ విరాట్ కళ్ళల్లో తన పట్ల ద్వేషం కనిపిస్తోంది. నువ్వే నా మధుని చంపేశావు, నా ప్రేమని దూరం చేశావు అని గట్టిగా అరుస్తాడు. మహీకి ఆ మాటకి కళ్ళు తిరుగుతాయి. విరాట్ తనని గట్టిగా పట్టుకుని దగ్గరకు ఇంకా లాగి, ఈ రోజు నుండి నీకు ఈ విరాట్ అంటే ఏంటో చూపిస్తా మహి. ప్రేమ అనే పదం నీ జీవితంలో లేకుండా చేస్తా. నీకు నరకం అంటే ఏంటో చూపిస్తా మహి. మార్క్ my words అని అంటాడు. మహీకి ఆ క్షణం తను చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది. తన కళ్ళల్లో నీళ్లు లేవు. అలా శూన్యంలోకి చూస్తూ ఉంది. విరాట్ మహీని అక్కడే విసురుగా విసిరేసి బయటికి వెళ్ళి చాపరెక్కి వెళ్ళిపోతాడు.
మహి అక్కడే కింద పడిపోయి చూస్తూ ఉండిపోతుంది. తన కళ్ళల్లో నీటి చుక్కలేదు, తన ముఖంలో నెత్తుటి చుక్కలేదు. రాధ, పార్వతి మహి దగ్గరికి వెళ్తారు. అందరూ ఎంత పిలుస్తున్నా తనలో ఒక్క కదలిక లేదు. ఒక శవంలాగా అలానే ఉండిపోతుంది. అందరూ ఏడుస్తూ ఉంటారు. రుద్ర, సూరజ్ తల పట్టుకుని కూర్చుండిపోతారు. గౌతమ్కి సీతకి విషయం తెలుసు, కానీ ఏమీ మాట్లాడలేకపోయారు. ఇక్కడ కింద మహి అలానే ఉండిపోయింది. అక్కడ పైన ఆకాశ వీధిలో విరాట్కి బాధ, కోపం కలిగి ఉన్నాడు చాపర్లో. విరాట్ ఇంటికి వచ్చేస్తాడు. చాలా కోపంగా అన్నీ విసిరేస్తూ ఉంటాడు. ఆ అని గట్టిగా అరుస్తూ మహి అని అరుస్తూ చాలా కోపంగా ఉంటాడు. అతను అలా అరిచినప్పుడు ఇక్కడ మహికి వినిపిస్తోంది. తను అప్పటికీ గౌతమ్ వాళ్ళతో చాపర్లో ఉంటుంది. తనకు అప్పుడు వస్తాయి కళ్ళల్లో నీళ్లు. విరాట్ డ్రెస్ చేంజ్ చేసుకుని విసురుగా అక్కడి నుండి కారులో డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు బయటికి. మహిని సీత వాళ్ళు ఇంటికి తీసుకుని వెళ్ళాలనుకుంటారు. కానీ చాపర్ దిగాక మహి ఎవరితో ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆటో వాడికి ఏదో చెప్పి వెళ్ళమంటుంది. సూరజ్, రాధా వెంటనే తన వెనకే వెళ్ళి ఫాలో అవుతారు. రుద్ర అంతా చూసి తల పట్టుకుని నా వల్లే జరిగింది అంటూ బాధపడతాడు. గౌతమ్ వచ్చి, రుద్ర గారు నాకు ఈ విషయం ఎప్పుడో తెలుసు అంటాడు. రుద్ర, సీత ఆశ్చర్యంగా చూస్తారు. తెలుసా అంటాడు రుద్ర. గౌతమ్ తెలుసు అన్నట్టుగా కళ్ళు అరుపుతాడు. సీత కూడా అవును నాకు కూడా తెలుసు అంటుంది. సీతకి తెలుసు అన్న విషయం గౌతమ్కి తెలుసు. రుద్ర తెలిసి ఒప్పుకున్నారా మీరు అంటాడు. అవును అంటారు వాళ్ళిద్దరూ. రుద్ర బాధపడుతూ కానీ చివరికి మహి ఇలా అని కంప్లీట్ చేయలేకపోతాడు గౌతమ్. మీరు బాధపడద్దు, అంతా మంచే జరుగుతుంది, చూద్దాం అసలు ఏమవుతుందో అని అంటాడు. అందరూ అలానే డల్లుగా ఉంటారు. ఆటోలో మహి ఏడుస్తూ ఉంటుంది. తనకి విరాట్ మాటలే మారుమ్రోగుతూ ఉన్నాయి తన చెవులు. నిండు పెళ్లి బట్టలతో పెళ్లి కూతురుగా పచ్చగా ఉన్న తాలిబొట్టు, నుదుటిన సింధూరం, మెడలో నల్లపూసలు, కానీ హృదయంలో ఆగని తుఫాను, కళ్ళల్లో ఇంకిపోని ఒక సముద్రం మోస్తూ ఉంది మహి. తను డైరెక్ట్గా మూర్తి వాళ్ళింటికి వెళ్ళిపోతుంది. ఆటో వాడికి తన చేతిలో ఉన్న గాజుల్లో ఒక గాజు ఇచ్చేస్తుంది. అది తనదే. పైకి వెళ్ళి తాళాలు లేక అలాగే మెట్లపైన కూర్చుండిపోతుంది. తన మెదడులో ఆలోచనలు ఒక్కసారిగా మహికి పట్టరాని బాధ, ఆ బాధలో కోపం వస్తూ ఉంది. తను పెళ్లిలో అనుకున్న మాటలు, తను వేసిన ప్రమాణాలు, తను ఊహించిన కళ అన్నీ అన్నీ చెదిరిపోయాయి. కొండంత ఆశతో, ఎన్నో సంతోషాలతో ఇక తను ఒక అనాథ కాదు అని సంతోషపడింది. కానీ విరాట్ అన్న ఆ మాటకి తన హృదయం విరిగిపోయింది. ఆ బాధలో కోపం తనకి తనకి తెలియకుండానే ఈ శిక్ష అనుభవిస్తుంది. తను చెయ్యని తప్పుకి బలిపశువు అవుతుంది. ఆమె అలాగే ఆలోచిస్తూ ఉండిపోయింది. అప్పుడే సూరజ్, రాధా వాళ్ళు అక్కడికి వస్తారు. మహిని చూసి మాట్లాడించాలని చూస్తారు. కానీ మహి అడిగిన మొదటి మాట, సూరజ్ ఆ రోజు ఏం జరిగింది అని అంటుంది శూన్యంలోకి చూస్తూ స్థిరంగా. మహి ఇప్పుడు అవన్నీ ఎందుకు, ముందు నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో అంటాడు సూరజ్. మహి చాలా కోపంగా ఉంది. చివ్వున తల పైకెత్తి సూరజ్ని చూస్తుంది. సూరజ్, రాధా ఇద్దరు భయపడ్డారు.
వాళ్ళు మహిని ఒక్కసారి కూడా అంత కోపంగా ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. రాధాకైతే భయమేసి సూరజ్ని గట్టిగా పట్టుకుంటుంది. సూరజ్ మహి పక్కన కూర్చుని, సరే మహి చెప్తాను, కానీ ప్రశాంతంగా విను అని ఆ రోజు యాక్సిడెంట్ ఎలా అయింది, ఆ రోజు ఏం జరిగింది అని మొత్తం చెప్తాడు. మహికి కళ్ళల్లో నీళ్లు వస్తాయి. మధు చేసింది తెలిసి తన ఏడుపు ఆపుకోలేదు. సూరజ్ తన పరిస్థితిని చూసి ఏడవకు మహి అని దగ్గరకు తీసుకుంటాడు. మహి కూడా ఒక్క నిమిషం, సూరజ్ నిజంగానే మధు నా వల్ల నా కోసం చనిపోయిందా అంటుంది ఏడుస్తూ. మహి, తను నీ వల్ల చనిపోలేదు, తన వల్ల నీకు ఆ పరిస్థితి వచ్చిందని, ఇంకా తను బ్రతికే ఛాన్సే లేదని తనకు అర్థమైంది. తన ప్రేమ కోసం ఇంకా తన వల్ల నీకు ఏ అన్యాయం జరగకూడదని తన గుండెని నీకు ఇచ్చింది. ఇందులో నీ తప్పు లేదు మహి, నిజం, నన్ను నమ్ము. ఆ రోజు మధు కండిషన్ చాలా క్రిటికల్ స్టేజ్లో ఉంది. అసలు ఆ స్టేజ్లో తను అలా ఎలా స్పృహలో ఉంది కూడా ఆ దేవుడికే తెలియాలి అని చెప్తాడు. నిజంగా ఒకరు అలా ఆ స్టేజిలో ఆలోచించగలరా సూరజ్? ఎన్నో ఆశలతో ఈ లోకంలోకి వస్తుందనుకున్న తన బిడ్డని పోగొట్టుకుంది. చావు బతుకుల్లో ఇంకా బతుకునని బతకునని తెలుసుకుంది. అయినా నా గురించి ఆలోచించిందా? నిజంగా తనలా ఎవరైనా ఉంటారా అని ఏడుస్తూ ఉంది మహి. అవును మహి, నువ్వన్నంత నువ్వన్న ప్రతి మాట నిజం, అలా ఆలోచించింది తను. కానీ విరాట్ ఆలోచించలేకపోయాడు, అందుకే ఇలా ఉంది పరిస్థితి అంటాడు సూరజ్. మహి పైకి లేచి, నీకు తెలుసా రాధా, ఈ ఈ రోజు నుండి నేను నేను అనాథని కాదు అనుకున్నాను, కానీ నన్ను మళ్ళీ అనాథని చేసేశాడు విరాట్ అని వెక్కిళ్ళు పెడుతూ ఒక్కసారిగా గట్టిగా ఏడ్చేసింది. ఆ మాటకి రాధా సూరజ్ హృదయాలు కదిలిపోయాయి. అప్పుడే అక్కడికొచ్చిన సావిత్రి మూర్తిలు కూడా ఆ మాటలు విని కళ్ళలో నీళ్లు తిరిగాయి. రాధ వెంటనే మహిని హత్తుకుని, నువ్వెప్పుడు అనాథ కాదు మహి, నువ్వెప్పుడు అనాథ కాదు అని తనని పట్టుకుని ఓదారుస్తూ ఉంటుంది. కానీ మహికి అసలు ఏడుపు ఆగట్లేదు. అలా వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉంది. తనని అలా చూస్తూ ఉంటే అక్కడున్న వారి హృదయాలు కూడా రోదిస్తూ ఉన్నాయి. కాసేపటికి మహి అలా ఏడుస్తూనే అలసిపోయి రాధా ఒళ్ళు అలానే పడుకుండిపోతుంది. సూరజ్ మహిని జాగ్రత్తగా తీసుకెళ్లి రూమ్లో పడుకోబెడతాడు. రాధా నెమ్మదిగా మహి ఒంటి మీద ఉన్న నగలన్నీ తీస్తుంది. తనకి గుచ్చుకోకుండా ఒక్క తాళి, నల్లపూసలు, చేతికున్న ఎంగేజ్మెంట్ రింగ్ తప్ప. రాధా అవన్నీ తీసి పక్కన పెడుతుంది. ఏంటో ఏదో అనుకుంటే మహి జీవితం ఇలా అయిపోయిందే, ఇంత బాధ, ఇంత ఏడవడం, మహిని ఎప్పుడూ ఇలా చూడ చూసిందే లేదు అంటుంది మూర్తితో సావిత్రి. మూర్తి కూడా ఏమీ మాట్లాడలేకపోయాడు. విరాట్ ఒక ప పెద్ద బార్ దగ్గరికి వెళ్ళాడు. ఫుల్గా తాగేశాడు. ఇప్పటి వరకు ఎప్పుడూ తాగలేదు, కానీ ఆ బాధలో మహి మీదున్న కోపంలో చూసే చేస్తున్నాడు. మహి, నువ్వు నన్ను టీ చీట్ చేశావు, నువ్వు నా ప్రేమని నా నుండి దూరం చేశావు, నా ప్రాణాన్ని లాగేసుకున్నావు, నా నవ్వుని నా ప్రేమని తీసేసుకున్నావు. You will pay for this Mahi, నిన్ను అసలు వదలను అంటూ తాగుతూనే ఉంటాడు. అతనికి పదే పదే జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు తను చూసిన మహి మోమే గుర్తుకొస్తుంది. ఆ క్షణంలో తన కళ్ళల్లో కనిపించిన ఆ నీటి పొర, ఆ చిరునవ్వు అదే గుర్తుకొస్తుంది విరాట్కి. విరాట్కి ఎక్కడలేని కోపం వస్తుంది. పిచ్చి కోపంతో చేతిలోని గ్లాస్ని బ్రేక్ చేస్తాడు గట్టిగా అరుస్తూ. అతని చుట్టూ ఉన్న వాళ్ళందరూ భయపడతారు. ఆ బార్ మేనేజర్ వచ్చి, సార్ మీరు హెవీగా తాగేశారు, ప్లీజ్ సార్ ఆపండి అంటాడు.
ఎక్కడ విరాట్ కంట్రోల్ తప్పుతాడో అని. విరాట్ మత్తుగా ఎదురుగా ఉన్న మేనేజర్ని చూసి మహి అనుకుని అతని గొంతు పట్టుకుని గట్టిగా, ఏయ్ మహి, నిన్ను అసలు వదలను, ఎందుకే ఎందుకు ఎందుకు వచ్చావు నా జీవితంలోకి నువ్వు నువ్వు వై వై మహి అంటూ అలానే గట్టిగా పట్టుకుని ఉంటాడు. అతని చుట్టూ ఉన్న వాళ్ళు ఎలాగో అతని వెనక్కి లాగి పట్టుకుంటారు. ఈలోపు అతని మొబైల్ రింగ్ అవుతూ ఉంటుంది. మేనేజర్ అది గమనించి లిఫ్ట్ చేస్తాడు. అటుపక్క గౌతమ్, విరాట్ ఎక్కడున్నావు, ప్లీజ్ ఇంటికి రా అంటాడు. అప్పుడు ఇతను, సార్ విరాట్ గారు ఇక్కడ బార్లో తాగి చాలా గందరగోళం చేస్తున్నారు, ప్లీజ్ వచ్చి తీసుకెళ్ళండి అంటాడు. వాట్, విరాట్ తాగాడా అని అన్నాడు గౌతమ్. అప్పుడు అతను, అవును సార్, ప్లీజ్ మీరు వచ్చి తీసుకెళ్ళండి, మా వల్ల అవ్వట్లేదు అంటాడు. ఎస్ I'm coming, జాగ్రత్తగా చూడండి అని కారు స్పీడ్ పెంచి వెళ్తాడు గౌతమ్. గౌతమ్ అక్కడికి వెళ్ళేసరికి విరాట్ అక్కడ ఒక సోఫాలో తూలుతూ ఉంటాడు. ఓ విరాట్ అని బాధపడుతూ విరాట్ దగ్గరికి వెళ్తాడు గౌతమ్. విరాట్ దగ్గరికి వెళ్ళి, విరాట్ ఏంటిది, నువ్వు తాగడం ఏంట్రా అని అంటాడు. మామా అది అది ఆ మహి నన్ను మధుకి దూరం చేసింది అంటాడు తూలుతూ మత్తుగా కళ్ళలో నీళ్లు పెట్టుకుని విరాట్. విరాట్ నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావురా, తప్పురా, ఇందులో అసలు మహి తప్పు ఉందా, చాలా తప్పుగా ఆలోచిస్తున్నావురా నువ్వు అంటాడు. కానీ విరాట్ అప్పటికే సోఫాలో పడిపోయి ఉంటాడు. దేవుడా, వీడిని ఇంకా ఎంత దిగజారుస్తావు, వీడి జీవితంలో ఎందుకు ఆనందాన్ని ఉండనివ్వట్లేదు నువ్వు, ఎందుకు వీడిని వీడి ప్రేమ నుండి దూరం చేస్తున్నావు అనుకుంటాడు గౌతమ్ చాలా బాధపడుతూ. విరాట్ని అక్కడి నుండి తన ఇంటికి తీసుకెళ్తాడు. సీతకి కాల్ చేసి ఈ రోజుకి విరాట్ తన ఇంట్లోనే ఉంటాడని చెప్తాడు. పార్వతి డోర్ తీసి చూసేసరికి విరాట్ అలా ఉండేసరికి పార్వతికి కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి. గౌతమ్, ఏంటండి ఇది, వీడు తాగాడేంటండి అంటుంది. గౌతమ్ ఏం మాట్లాడకుండా విరాట్ని రూమ్లో పెట్టి పడుకోబెడతాడు. గౌతమ్, నేను వీణ్ణి ఇలా చూడలేకున్నాను అంటూ ఏడుస్తుంది పార్వతి. మహీకి పొద్దున్నే మెలకువ వస్తుంది. చుట్టూ చూస్తుంది. తనకంతా గుర్తుకొస్తుంది. తన కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తాయి. మెడలో ఉన్న పసుపు తాడుని చూస్తుంది. ఒక పక్క కోపం, ఒక పక్క బాధ, ఏమీ చేయలేని నిస్సహాయత. పిచ్చెక్కిపోతుంది మహికి. టైం చూసింది, నాలుగయింది. వెంటనే లేచి ఫ్రెష్ అయి స్కూటీ తీసుకుని నిన్న వెళ్ళిన రాధాకృష్ణుల ప్లేస్కి వెళ్తుంది. అక్కడే కూర్చుని కృష్ణుడితో తన బాధ మొత్తం చెప్పుకుంటోంది. చెప్పు కన్నయ్య, నేనేం చేయాలి, నా వల్ల కావట్లేదు, ఏ తప్పు చేయకుండా శిక్ష అనుభవిస్తున్నట్లుంది నాకు, ఏం చేయను అంటూ ఏడుస్తూ ఉంటుంది. నువ్వు చేసిన ప్రమాణాలు నిలబెట్టుకో తల్లి అని అంటారు ఎవరో. మహి ఎవరా అని వెనక్కి తిరిగి చూస్తుంది. వెనకే స్వామీజీ నిలబడి ఉంటారు. మీరా అని పైకి లేస్తుంది. స్వామీజీ మహి దగ్గరకొచ్చి తనని పక్కన కూర్చోబెట్టుకుని మళ్ళీ అదే మాట అంటారు. మహి అర్థం కాక చూస్తూ ఉంది. ఆయన నవ్వుతూ, పెళ్లిలో ప్రమాణం చేశావుగా అంటాడు. మహి ఆశ్చర్యంగా చూస్తుంది. ఆయన నవ్వుతూ, ఏ తప్పు చేసినా భరించి తనని సరైన దారిలో పెట్టి బిడ్డలా కడుపులో పెట్టుకుని దాచుకుంటూ దాచుకుంటానన్నావుగా అంటాడు. మహి ఆయన వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. మీకేలా అని అంటుంది. స్వామీజీ నవ్వి, తెలుస్తుంది తల్లి అన్నాడు.
ఆ మాట నిలబెట్టుకో మహి. అతను నీ పట్ల ఒక తప్పు ఊహలో ఉన్నాడు. అతను తనకి తెలియకుండానే తప్పు చేస్తున్నాడు. అమ్మలా చూసుకుంటా అన్నావుగా, మరి అమ్మ ఏం చేస్తుంది? తప్పు సరిదిద్దుతుంది కదా. అదే చెయ్యి. కఠినంగా ఉండాల్సి వస్తుంది. కఠినంగా ఉండు. ఒక్కోసారి మంచిగా చెప్తే అర్థం కాని మాట కూడా కటువుగా లేక మాయ చేస్తే అర్థమవుతుంది. అదేగా నీ కన్నయ్య కూడా చేసేది మాయ అంటాడు నవ్వుతూ. మహిని నీకు ప్రేమ కావాలి అంటే పోరాడు, పోరాడి గెలిచి చూపించు. నీ తప్పు లేదని చూపించు. అతనిప్పుడు నీ భర్త. నీకు కోపం వస్తే కోపం చూపించు. మెతువుగా ఉంటే అవ్వదు మహి. అతను ఎంత పంతంగా నిన్ను ఏడిపించాలని చూస్తున్నాడు, నువ్వు అంతే పంతంగా ఎదురు నిలబడు. నీ ప్రేమ అతనికి అర్థమయ్యేలా చెప్పు. ఎప్పుడూ భయపడకు మహి అని అంటాడు. మహి నెమ్మదిగా ఆలోచిస్తోంది. తనకు అర్థమవుతుంది. ఆయన వైపు నవ్వుతూ చూస్తుంది. అర్థమైంది కదా అంటాడు ఆయన నవ్వుతూ. మహి తల ఊపుతుంది. ఇక నేను వెళ్ళొస్తాను అంటారాయన. మహి ఆయనకి నమస్కరిస్తుంది. ఆయన అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మహి కాసేపు అక్కడే ఉండి ఇంటికి వెళ్తుంది. తన ఇంటికి వెళ్ళేసరికి రాధా వాళ్ళందరూ కంగారుగా మహి కోసం వెతుకుతూ టెన్షన్ పడుతూ ఉంటారు. రాధా మహిని చూసి ఎక్కడికి వెళ్ళిపోయావు మహి అంటుంది కోపంగా. వెనకే సూరజ్, మూర్తి వాళ్ళు కూడా వస్తారు. మహి నవ్వుతూ గుడికి వెళ్ళాను అంతే, కంగారు పడద్దు అంటుంది. మహిని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. మహి నువ్వు బానే ఉన్నావు కదా అంటాడు అయోమయంగా చూస్తూ సూరజ్. సూరజ్ చుట్టూ చెయ్యి వేసి నేను బానే ఉన్నానురా, వెళ్ళి మీరు రెడీ అవ్వండి, హాస్పిటల్కి వెళ్ళాలి కదా అంటుంది. అందరూ మహి వంక వింతగా తిక్కతిక్కగా చూస్తారు. మహి అలానే నవ్వుతూ పైకి లేస్తుంది. రాధా, సావిత్రి ఇద్దరూ ఒకేసారి మహికి పిచ్చి పట్టలేదు కదా అని అనుకుంటారు. సూరజ్, మూర్తి వెర్రి మొహాలు వేసి చూస్తూ ఉంటారు. విరాట్ కాస్త లేటుగా లేస్తాడు. తాను ఎక్కడున్నది రాత్రి జరిగిందంతా గుర్తుకొస్తోంది తనకి. కోపంగా మహి ఈ రోజు నుండి నీకు హెల్ అంటే ఏంటి చూపిస్తా, బీ రెడీ అనుకుని ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. రెడీ అయ్యి కిందికి వస్తాడు. కిందికి రాగానే గౌతమ్ విరాట్ నీతో మాట్లాడాలి అంటాడు. మామ ఆకలేస్తుంది, ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అంటాడు. పార్వతి టిఫిన్ పెడుతుంది. విరాట్ తింటాడు. గౌతమ్కి విరాట్ బిహేవియర్ చాలా వియర్డ్గా ఉంటుంది. విరాట్ నువ్వేమీ చేయట్లేదు కదా అంటాడు గౌతమ్ విరాట్ని చూస్తూ. విరాట్ సైలెంట్గా బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేసి బాయ్ మామ అని చెప్పి వెళ్ళిపోతాడు. గౌతమ్కి ఎందుకో అనుమానంగా అనిపించింది. వెంటనే సీతకి కాల్ చేసి విరాట్ బిహేవియర్ని చెప్తాడు. సీతకి కూడా భయం వేస్తుంది. నేను చూస్తాను అంటుంది. వెంటనే మూర్తికి కాల్ చేసి మూర్తి, విరాట్ ఎప్పుడు ఇప్పుడు ఎక్కడ ఏం చేస్తున్నాడో నాకు అన్నీ తెలియాలి అని అంటాడు. మూర్తికి అర్థం కాకపోయినా సరే మేడం అంటాడు. అట్లు మహి ఎలా ఉంది అని అడుగుతుంది సీత. మూర్తి కూడా మహి స్ట్రేంజ్ బిహేవియర్ చెప్తాడు. సీతకి ఒక క్షణం పిచ్చి పట్టేస్తుంది. ఏంటి మూర్తి నువ్వనేది అంటుంది. ఏమో మేడం నాకేమీ అర్థం కాలేదు అంటాడు. ఈలోపు విరాట్ కార్ హార్న్ వినిపిస్తుంది మూర్తికి. మూర్తికి గుండె గుబేలు మనిమింది. మేడం సార్ ఇక్కడికే వచ్చారు అంటాడు కంగారుగా. ఏంటి అవునా అంటుంది సీత. సరే నువ్వు మామూలుగా ఉండు మూర్తి, ఎప్పుడు ఏం జరుగుతుందో నాకు చెప్తూ ఉండు అని చెప్పి పెట్టేస్తుంది. విరాట్ కార్ దిగి లోపలికి వస్తాడు. మూర్తి మహి ఎక్కడ అంటాడు. సార్ సార్ అది అని నీళ్లు నములుతాడు. ఎక్కడా అంటాడు కాస్త గొంతు పెంచి.
పైన అంటాడు మూర్తి. విరాట్ పైకి వెళ్తాడు గబగబా మెట్లెక్కి. అతను దడేల్మని డోర్ తెరుస్తాడు. రాధా బొట్టు పెట్టుకుంటూ ఉంటుంది. మహీకి అదేం తెలీదు. తన చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని కళ్ళు మూసుకుంది. అందుకే తనకి ఆ సౌండ్ వినిపించలేదు. రాధా విరాట్ని చూసి భయపడిపోయింది. విరాట్ మహీ వంకే చూస్తూ ఉంటాడు. రాధని బయటికి వెళ్ళమన్నట్టు చూస్తాడు. కానీ రాధ ఇంచు కూడా కదలలేదు. అవుట్ అని అరుస్తాడు విరాట్. దెబ్బకి భయం వేసి బయటికి వెళ్తుంది. రాధా వెళ్ళిపోయాక విరాట్ డోర్ లాక్ వేస్తాడు. మహీకి అసలు ఇవేమీ తెలియదు. విరాట్ పక్కనే వాటర్ బాటిల్ ఉంటే అది తీసుకుని మహీ పైన వాటర్ పోస్తాడు చాలా విసురుగా. మహీ సడన్గా నీళ్లు పడేసరికి కంగారు పడి కళ్ళు తెరిచి చూస్తుంది. ఎదురుగా విరాట్ ఉంటాడు. తనకి కోపం వస్తుంది. అలా నీళ్లు పోసేసరికి you hey నీకేమైనా పిచ్చా అని అరుస్తుంది పైకి లేచి. మరి లోపలికి నేను వచ్చాను కూడా తెలియకుండా నీ పాటికి నువ్వు పాటలు వింటే ఇలానే చేస్తా అని చెప్పి మహీని ఫోర్స్గా లాగి గోడ కానిస్తాడు రెండు చేతులు గట్టిగా పట్టుకొని. ఈ రోజుటి నుండి ఇలానే ఉంటుంది మహి, నీకు ఒక్కొక్క క్షణం టెన్షన్ పుట్టించి చెమటలు పట్టేలా చేస్తా అంటాడు. మహి విరాట్ వంక ఒక వెర్రివాణ్ణి చూసినట్టు చూసి బలాన్నంతా ఉపయోగించి అతని వెనక్కి నెడుతుంది. పక్కనే ఇంకో బాటిల్ ఉంటే అది ఓపెన్ చేసి విరాట్ మొహాన్ని కొడుతుంది కసితీరా. విరాట్కి పిచ్చ కోపం వస్తుంది. అలానే మహి వంక చూస్తాడు. మహి బాటిల్ పక్కన పెట్టి, మిస్టర్ విరాట్, నువ్వు విరాట్ ఆదిత్య అయితే నేను మిస్సెస్ మహి విరాట్ ఆదిత్య ఇక్కడ అంటుంది చేతులు కట్టుకొని. ఏంటమ్మా ఏమన్నా టెన్షన్ పెడతావా, అది నన్ను ఇంకేంటి చెమటలు పట్టిస్తావా అని నవ్వి విరాట్కి దగ్గరగా వచ్చి, my dear lovely husband, నేనే నిన్ను రోజుకు ఒక వెరైటీగా టార్చర్ పెడతా, నీకు చుక్కలు ఎలా ఉంటాయో చూపిస్తా, బీ రెడీ డార్లింగ్ అని విరాట్ షర్ట్ పట్టుకుని దగ్గరకు లాగి బుగ్గపైన ముద్దు పెడుతుంది. విరాట్ షాక్ అయి చూస్తూ ఉంటాడు. మహి కన్ను కొట్టి దూరంగా జరుగుతుంది. విరాట్కి పీక్స్కి వెళ్ళిపోయింది కోపం. How dare you to touch me అని పక్కనే ఉన్న వాస్ తీసి పగలు కొడతాడు. మహి నవ్వి, వాస్ కొట్టినంత మాత్రాన ఏమవుతుంది చెప్పు అంటుంది నవ్వుతూ. విరాట్ మహిని చూసి, don't laugh Mahi, ఆ నవ్వుని నీకు దూరం చేస్తాను అంటాడు చాలా కోపంగా. వెళ్ళవయ్యా మగడా అంటుంది మహి. విరాట్ ఇరిటేట్ అవుతాడు. విసురుగా డోర్ ఓపెన్ చేసి వెళ్ళిపోతాడు. కిందికి వెళ్ళి కారు స్టార్ట్ చేసి వెళ్ళిపోతాడు. అంతవరకు బయట ఉన్న వాళ్ళందరూ లోపలికి వచ్చి టెన్షన్గా ఏమైందే అని అడుగుతారు తడిచిపోయి ఉన్న మహిని చూస్తూ. మహి నవ్వుతూ, ఏం కాలేదు సారు, బెదిరించాలి భయపెట్టాలని చూశారు, నేనే ఆయనకి రివర్స్ ఇచ్చా అంతేలే అంటుంది. వాళ్ళకేం అర్థం కాదు. మహి వాళ్ళని చూసి మీరేం కంగారు పడకండి అని, రాధా త్వరగా రెడీ అవ్వు, సిద్ధు నువ్వు కూడా అంటుంది. మూర్తి వైపుకి తిరిగి, సార్ నేను ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి ఆఫీస్కి వస్తాను, ఇంకా ట్రస్ట్ విషయం ఆ పని ఉండిపోయింది కదా, చాలా పెండింగ్ పడినట్టుంది అంటుంది. ఏంటి ఆఫీస్కి వస్తావా మహి, నువ్వు బాగానే ఉన్నావా అని అడుగుతాడు మూర్తి. సార్ నేను బాగానే ఉన్నాను, మీరందరూ త్వరగా రెడీ అవ్వండి అని తను కూడా వాష్రూమ్లోకి వెళ్తుంది డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి. బయట వాళ్ళు నలుగురు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ నిలబడిపోయారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.